హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్గా బ్రెడ్తో చేసుకునేటటువంటి రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నాను. ఇవైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా ఆలు ఎగ్ శాండ్విచ్ కోసము ఒక బంగాళదుంపని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. ఉడికించుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని తొక్క తీసేసుకొని ఈ విధంగా ఫోర్క్తో కానీ లేదంటే మ్యాషర్తో కానీ ఆలూని బాగా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి. వీటితో పాటే 2 ఎగ్స్ని కూడా ఉడికించుకొని పెట్టుకోవాలి. మనకి కావలసినటువంటి శాండ్విచ్లను బట్టి ఎగ్స్ని ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. నేనైతే 2 ఎగ్స్ని ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇలా మ్యాష్ చేసుకున్నటువంటి బంగాళదుంపలోకి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. ఉంటే ఇది వేసుకోండి, లేదంటే 4 ఎండుమిర్చిని మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఈ బంగాళదుంపలోనికి బాగా కలిసిపోయేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 శాండ్విచ్లు తయారు చేస్తున్నాను కాబట్టి దానికి సరిపోయే విధంగా ఒక బంగాళదుంపను మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు ఉడకబెట్టినటువంటి ఎగ్స్ని కూడా తీసుకొని ఈ విధంగా మధ్యలోనికి కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఇందులో ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని దీని మీద మనము టమాటో సాస్ని కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్నటువంటి రెండవ బ్రెడ్ స్లైస్కి కూడా టమాటో సాస్ని పూర్తిగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్లో ఒక హాఫ్ ఎగ్ని ఈ విధంగా బ్రెడ్ స్లైస్లోకి మధ్యలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంప మిశ్రమాన్ని ఈ ఎగ్ చుట్టూరా పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ 4 వైపులా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము టమాటా సాస్ రాసి ఉంచాం కదా, ఆ బ్రెడ్ స్లైస్ని దీని మీదకి ఉంచేయాలి. ఇప్పుడు బటర్ని ఈ బ్రెడ్ స్లైస్ మీదుగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మనము బటర్ అప్లై చేసిన వైపుగా ఈ ప్యాన్లోకి మనము ఈ బ్రెడ్ స్లైసెస్ని ఉంచాలి. ఇప్పుడు రెండవ వైపు కూడా మనము బటర్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ శాండ్విచ్ని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి.
ఒకవేళ బటర్ వద్దు అనుకుంటే మనము ఆయిల్తో అయినా సరే దీన్ని ఫ్రై చేసుకోవచ్చు. ఇదే విధంగా మరొక శాండ్విచ్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి దీన్ని తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనము ఈవినింగ్ స్నాక్ లాగే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా అప్పుడప్పుడు పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. నెక్స్ట్ ఇప్పుడు బటర్ గార్లిక్ బ్రెడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా కొద్దిగా స్వీట్ కార్న్ని తీసుకుని వీటిని కొద్దిగా నీళ్లు వేసి మనము ఉడికించుకొని పెట్టుకోవాలి. ఈ స్వీట్ కార్న్ ఉడికేలోపు మనము బటర్ గార్లిక్ పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా 2 స్పూన్ల వరకు బటర్ని తీసుకోవాలి. ఇందులోకి 10 వరకు చిన్నుల్లిపాయలని తీసుకుని వీటిని తురిమైనా సరే తీసుకోవచ్చు, లేదంటే బాగా పేస్ట్ చేసైనా సరే తీసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలి. ఆరిగానో ఉంటే 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ పేస్ట్ని బ్రెడ్కి ఒకవైపు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బ్రెడ్ తీసుకొని దీని మీదకి చీజ్ స్లైస్ని వేసుకోవాలి. నెక్స్ట్ దీని మీద మనము ఉడికించి పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ని వేసుకోవాలి. తరువాత మనము బటర్ గార్లిక్ పేస్ట్ అప్లై చేసాం కదా, ఆ బ్రెడ్ స్లైస్ని దీని మీదకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండవ వైపు కూడా బ్రెడ్కి మనము ఈ పేస్ట్ని అప్లై చేయాలి, లేదంటే ప్యాన్లో వేసుకున్న తర్వాత అయినా సరే అప్లై చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనము తీసుకున్నటువంటి ఈ బ్రెడ్ని రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 శాండ్విచ్లని ప్రిపేర్ చేశాను. సేమ్ ప్రాసెస్లో రెండవ బ్రెడ్ని కూడా ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ 2 బ్రెడ్ శాండ్విచ్లు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే మనకి నచ్చిన విధంగా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంట్లో బ్రెడ్ ఉంటే చాలు, మనకి చాలా రకాలైనటువంటి ఇలాంటి శాండ్విచెస్ని తయారు చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా సరే పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే బాగా నచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా వీటిని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో వీలైతే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.